కాంగ్రెస్ ప్రభుత్వం కాలేజీల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో వనపర్తి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ర్యాలీగా కావచ్చు ఎమ్మెల్యే కామెంట్ కార్యాలయం ముందు బైఠాయించిన విద్యార్థులు మన ప్రతి జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి ఆది మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగిందని దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను వెంబడే విడుదల చేయాలని క్రింది స్థాయిలో చదువు అయిపోయి పై చదువులకు వెళ్లాలంటే ప్రభుత్వాలు కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనందున కాలేజీ యాజమాన్యాలు మెమోలు ఇవ్వడం లేదని బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మీదని ఆధారపడే చదువులు చదువుతారని ప్రభుత్వం ఇలా విద్యార్థులను ఇబ్బందులకు గురించడం సరికాదని ఇలాగే కొనసాగితే త్వరలోని సొంత జిల్లా మంత్రులు వాకిటి శ్రీహరి జూపల్లి కృష్ణారావుల కార్యాలయాలను కూడా ముట్టడి హెచ్చరించారు నా పేరు ఆది ఎస్ఎఫ్ఐ వనపర్తి జిల్లా కార్యదర్శి ఈ రోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాల నుంచి పేరుకుపైనటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను రియంబర్స్మెంట్ను ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం వెంటనే రిలీజ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులను ముట్టడి చేయడం అనేది జరుగుతూ ఉంది ఇప్పటికైనా కానీ ఈరోజు ప్రభుత్వం విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు పై చదువులకు వెళ్లాలంటే ఈరోజు కేవలం పేద బడుగు బలహీన మైనారిటీ విద్యార్థులు స్కాలర్షిప్ల మీద రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ రోజు రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నారు ఈ రోజు ప్రైవేట్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులు పూర్తి అయినప్పటికీ పై చదువులకు వెళ్ళాలంటే ఆ యొక్క యాజమాన్యాలు రియంబర్స్మెంట్ రాక ఆ యొక్క విద్యార్థులకు సర్టిఫికెట్లను కూడా యాజమాన్యాలు ఇవ్వనటువంటి పరిస్థితి రోజు ఉంది దాంతో విద్యార్థులు వాళ్ళ యొక్క చదువులను అడ్డం పడుతూ ఈ రోజు విద్యార్థులు రోడ్ల మీద పడినటువంటి పరిస్థితి రోజు ఉంది కాబట్టి ప్రభుత్వం తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి లేకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రుల కూడా ఎస్ఎఫ్ఐ పిలుపునివ్వడం జరిగింది కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కార్యాలయాలను కూడా ఎస్ఎఫ్ఐ ముట్టడించడం అనేది జరుగుతా కాబట్టి ఈ ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐ ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం ఒక వారం రోజుల లోపు ఈ ప్రభుత్వానికి హెచ్చరిక ఉన్నాం టైం ఇస్తా ఉన్నాం అప్పటికే ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లను ను విడుదల చేస్తే సరే సరే లేకపోతే ఇప్పటికీ రాష్ట్రంలో ప్రైవేట్ యాజమాన్యాలు డిగ్రీ కాలేజీలు బీడీ కాలేజీలు ప్రొఫెషన్ ప్రైవేట్ పీజీ కాలేజీలు కూడా బంద్ కు పిలిపినివ్వడం అనేది జరిగింది కాబట్టి భవిష్యత్తులో లక్షలాది మంది విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి పాలకులను కూడా అడ్డుకోవడానికి కూడా ఎస్ఎఫ్ఐ వెనకడబోదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం